హలో అండి, welcome to Adithiiis. ఈరోజు వీడియో సూపర్ టేస్టీగా ఉండే టమాటా బిర్యానీ చూపిస్తున్నాను. చికెన్ బిర్యానీకి ఏ మాత్రం తీసిపోదు, అదే ఫ్లేవర్ఫుల్గా అంతే ఆరోమాటిక్గా ఉంటుంది. చికెన్ బిర్యానీతో పోటీ పడే ఈ టమాటా బిర్యానీ కుక్కర్లో అరగంటలో సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలేమీ లేనప్పుడు టమాటా ఒక్కటి ఉంటే చాలు, గుమగుమలాడే ఈ బిర్యానీ చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఇంకా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా గ్లాసున్నర రైస్ తీసుకొని రెండుసార్లు కడిగి అరగంట నానబెట్టుకోవాలి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ముగ్గురికి ఈజీగా సరిపోతుంది. హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ రైస్ తీసుకున్నాను. కుక్కర్లో ఫోర్ స్పూన్స్ ఆయిల్ లేదా పావు కప్ ఆయిల్, టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని గరం మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగాలు, బిర్యానీ ఆకు, ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి, రాతి పువ్వు వేసుకోవాలి. గరం మసాలా దినుసుల్లో ఏవి మిస్ అయినా దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, ఇలాచి మాత్రం తప్పకుండా వేసుకోవాలి. గరం మసాలా దినుసులు కొంచెం ఫ్రై అయ్యాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఐదు మీడియం సైజ్ టమాటాలని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక నాలుగు నిమిషాలు ఫ్రై చేయాలి. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ రాళ్ళుప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, ఇంకా పసుపు కూడా వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. రైస్ కొంచెం పొడి పొడిగా రావాలంటే టమాటా ఇంత మెత్తగా ఉడికించిన అవసరం లేదు. చికెన్ బిర్యానీ తిన్న ఫీల్ రావాలంటే మాత్రం ఇంత మెత్తగా ఉడికించుకోవాలి. టమాటా బాయిల్డ్ అయ్యాక కొలతతో చెప్పాలంటే గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసుకొని కలిపి రెండున్నర గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక నానబెట్టిన రైస్ ఇంకా టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒకసారి కలిపి కుక్కర్ విజిల్ పెట్టుకొని టూ విజిల్స్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది.
తర్వాత ప్రెషర్ అంతా పూర్తిగా పోయాక గుమగుమలాడే టమాటా బిర్యానీ రెడీ అయిపోయినట్టే. వీడియో క్లిప్లో టెక్స్చర్ చూస్తేనే తెలుస్తుంది కదా, డ్రైగా లేకుండా మాయిస్ట్గా, రైస్ ముద్దయిపోకుండా చాలా బాగా కుదిరింది. దీంట్లోకి ప్రత్యేకించి ఎలాంటి గ్రేవీ అవసరం లేదు. టమాటాల్ని గ్రేవీలా ఉడికించాం కాబట్టి అలాగే తిన్నా బాగుంటుంది. కావాలంటే రైతాతో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి.